హాయ్, హలో, నమస్తే, నేను మీ మధు. 2 రోజులు, కేవలం రెండే రెండు రోజుల్లో భారత్ జరిపిన దాడులను పాకిస్తాన్ అస్సలు తట్టుకోలేకపోయింది. చివరికి దిగొచ్చిందనే చెప్పచ్చు. అయితే పహల్గామ్లో అతి దారుణంగా మత సామరస్యం చూపుతూ ఎంతో మందిని బలికొన్న విషయం అందరికీ తెలిసింది. ఆ ఉగ్ర దాడుల్లో ఎన్నో కుటుంబాలు ఎంత దిగ్భ్రాంతులకి వెళ్ళిపోయినాయి అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే దీనికి తగ్గట్టు ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంటున్నారు. అయితే మీరు చూసే ఉంటారు, వదిలేయండి అని రిక్వెస్ట్ చేసిన ఒక మహిళను అతి దారుణంగా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నన్ను చంపేయండి అని అడిగినా కూడా ఆ మహిళని వెళ్ళి మోదీకి చెప్పుకో అని అన్నారు. సో దీని గురించి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మోదీకి చెప్పడం వల్లనే 2 రోజుల్లోనే వాళ్ళకి చుక్కలు చూపించారు. మన దాడులు వాళ్ళు తట్టుకోలేకపోయారు. చివరికి దిగొచ్చి మమ్మల్ని క్షమించండి, మాకు శాంతి ఒప్పందం కావాలి, మేము మీతో యుద్ధం పెట్టుకోవాలనుకోవడం లేదు అని చెప్పారు. కానీ ఇంతకుముందు ఏం చెప్పారు? మేము యుద్ధానికి రెడీ, మా దగ్గర మిసైళ్ళు ఉన్నాయి, నౌకలు ఉన్నాయి, యుద్ధ నౌకలు ఉన్నాయి, అన్నీ కూడా భారత్ వైపే గురిపెట్టి ఉన్నాయి, ఎన్నో ఆయుధాలు ఉన్నాయి, అవన్నీ కూడా భారత్ని చిటికలో నాశనం చేసేస్తాయి అన్న రీతిలో ప్రగల్భాలు పలికారు పాకిస్తాన్ వారు. చివరికి ఏమైంది? ఎక్కడున్నాయి ఆ యుద్ధ నౌకలు? ఎక్కడున్నాయి ఆ మిసైల్స్? ఎక్కడున్నాయి అసలు ఆ న్యూక్లియస్ బాంబులు? ఎక్కడున్నాయి? ఏవి కూడా ఇప్పుడు వారికి కనిపించడం లేదు. చివరికి మాకు యుద్ధం వద్దు, మాకు శాంతి ఒప్పందం కావాలి అని దిగజారడం అయితే జరిగింది. ఇక చూస్తే పాకిస్తాన్లోని ప్రధాన నగరాలపై భారత సైన్యం విరుచుకుపడుతుంది. ఆ విషయం కూడా అందరికీ తెలిసిందే. నిన్న నైట్ కూడా కరాచీపై దాడులు జరిపిన విషయం కూడా అందరికీ తెలిసిందే. దెబ్బకి చుక్కలు కనపడ్డాయి. ఒకే ఒక్కటి సింధూర్, ఆపరేషన్ సింధూర్తో వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఇక అసలైన తెలివి చూపిస్తే కనీసం పాకిస్తాన్ నామరూపాలు లేకుండా ప్రపంచ పటం నుంచే వెళ్ళిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే లాహోర్, సియాల్కోట్, ఇస్లామాబాద్తో సహా మరికొన్ని నగరాలపై భీకరంగా మన భారత సైనికులు దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే సర్దోగా, ఫైసలాబాద్ లాంటి ప్రాంతాల్లో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ ధ్వంసం చేసింది. ఇక పాకిస్తాన్లో ఉన్న పంజాబ్లో వాయుసేన హెచ్చరిక కేంద్రంపై కూడా అటాక్ చేసింది. అయితే ఓవైపు పాకిస్తాన్ మిసైల్స్ ను ఎదుర్కొంటూ కూడా వాటిని తిప్పి కొడుతూ వాటిని తునకలు తునకలు చేస్తుంది. మరోవైపు శత్రు దేశంపై డ్రోన్లతో విరుచుకుపడుతుంది కూడా. దీంతో పాకిస్తాన్కి బుద్ధి వచ్చినట్టు కనిపిస్తుంది. చివరికి తాము యుద్ధాన్ని కోరుకోవడం లేదు, మేము శాంతితనం కోరుకుంటున్నాం, శాంతిగా ఉండాలనుకుంటున్నాం అని దెబ్బకు దిగొచ్చేశారు అని ఒక మీడియా సంస్థ కూడా ఇదే విధంగా పేర్కొనడం అయితే జరిగింది. ఇక చూస్తే మొన్నటికి మొన్న ఏ ఉగ్రవాది గురించి అయితే సింధూర్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు ఆ ఉగ్రవాది కూడా తప్పించుకోవడం జరిగింది. అయితే తను నరేంద్ర మోడీకి లేఖ రాయడం కూడా జరిగింది. ఇంకా రెచ్చగొట్టే విధంగా లేఖ రాశారు. ఇవన్నీ చూస్తే యుద్ధాన్ని కోరుకున్నా అనిపిస్తుంది, కానీ అక్కడ ప్రజలను చూస్తే యుద్ధం వద్దు, మాకు శాంతి కావాలి, మేము బ్రతకాలనుకుంటున్నాము అని చెప్పేసి వాపోతున్నారు. ఇక చూస్తే ఇక భారత్ పాక్ మధ్య వార్ మొదలు కావడంతో ప్రపంచ దేశాలన్నీ ఇందులో ఇన్వాల్వ్ కావడం అయితే జరిగింది. అయితే ఇక చివరికి అమెరికానే రంగంలోకి దిగింది, పాక్ క్లాస్ తీసుకోవడం జరిగింది, యుద్ధాన్ని ఆపేయండి అని భారత్ని కోరడం కూడా జరిగింది. ఇక చూస్తే భారత్ యొక్క విదేశాంగ మంత్రి జయశంకర్కు ఫోన్ చేశారు అమెరికా నుంచి. అమెరికా విదేశాంగ శాఖ సెక్రటరీ జయశంకర్కు కాల్ చేసి పాకిస్తాన్ చేస్తున్న దురాగతాలను జయశంకర్ ఆయన వివరించారు. అమెరికా వాళ్ళకి వివరించినా సరే అక్కడ వాళ్ళకి అర్థం కాలేదు. బట్ ఆపేయండి యుద్ధం అన్న రీతిలో అయితే చెప్తున్నారు. ఇక మన జయశంకర్ గారు కళాఖండిగా చెప్పేశారు, మేము ప్రతీకారం కోరుకుంటున్నాము, ఎంతో మంది సింధూరాన్ని తుడిచేసిన ఈ సింధూర్ ఆపరేషన్ మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపబోము అని కళాఖండిగా తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఇక మరికొన్ని ప్రపంచ దేశాలు కూడా భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు రంగంలోకి దిగాయి. ఇక చూస్తే అమెరికాతో పాటు రష్యా, చైనా, బ్రిటన్, ఇజ్రాయెల్ లాంటి దేశాలు కూడా భారత్తో చర్చలు జరిపి దౌత్యపరంగా వివాదానికి పరిష్కారం తెచ్చేందుకు ప్రయత్నాలు అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఏంటి, పాకిస్తాన్కి భారత్కి మధ్య యుద్ధం స్టార్ట్ అవుతుంది అంటారా? ఆల్రెడీ ప్రారంభమైందని చెప్పచ్చు. ఇక లేకపోతే ప్రపంచ దేశాలను ఇన్వాల్వ్ కావడం వల్ల శాంతి ఒప్పందంతో ముగుస్తుంది అంటారా? మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి.